నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో ఎక్కువ బలాన్ని ఇచ్చే అతి బలమైన లడ్డు అవిసె గింజల లడ్డు నేను మీకు చూ చేసి చూపించబోతున్నాను. మరి ఈ బలమైన లడ్డు అన్ని లడ్డూల కన్నా మించిన లడ్డు, రుచిలో అదిరిపోద్ది, చాలా టేస్ట్గా ఉంటుంది, ఎన్నో నెలల పాటు నిల్వ ఉంటుంది. మనం ఈ లడ్డూలు చేసి బాక్స్లో పెట్టుకుంటే చాలా కాలంగా రోజుకు ఒకటి రెండు లడ్డూలు తింటే చాలా బలం. అయితే ఇక్కడ నేను కొలత ఏమీ లేదండి వీటికి, మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ అవిసె గింజలు తీసుకున్నాను. ఒక మూడు స్పూన్లు జొన్నలు తీసుకున్నా, తెల్ల జొన్నలు. అవి వాటిని ఇప్పుడు బాగా దోరగా వేయించుకోవాలి. ముందుగా అవిసె గింజలు దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. గింజ నలిపినప్పుడు బాగా పొడి అవ్వాలి, అలాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ జొన్నలు, ఈ తెల్ల జొన్నలు బాగా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ జొన్నలు బాగా వేయించిన ఈ జొన్నలు బాగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత దాన్ని బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇలా పౌడర్ వస్తుంది. ఈ బరకన తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా జల్లించుకున్న పిండిని ఒక పాత్రలో వేసుకోవాలి మెత్తగా. తర్వాత ఒక పాత్రలో వేసుకున్న తర్వాత అది పక్కన పెట్టుకొని మరలా ఈ అవిసె గింజల్ని దీనిలో ఐదు యాలక్కాయలు వేసి ఫ్లేవర్ కోసం ఐదు యాలక్కాయలు వేయాలి. తర్వాత బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దానిలో మీరు ఒక కప్పు బెల్లం, అంటే మీకు తగినంత తీపి ఎక్కువ తినేవారు తక్కువ తినేవారు ఉంటారు. నేనైతే ఇక్కడ ఒక కప్పు బెల్లం మాత్రం వేసాను. తర్వాత మూత పెట్టుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇందాక జొన్న పిండి వేసిన పాత్రలోనే మరలా ఇది వేసేసి ఈ పొడి ఈ పొడి వేసుకొని బాగా చేత్తో కలుపుకోవాలి. ఈ పొడులన్నీ కలిసే విధంగా బాగా చేత్తో కలుపుకొని నాలుగు టేబుల్ స్పూన్లు నేను నెయ్యిని ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వాడాను. మీరు ఎంత కావాలన్నా నెయ్యి వేసుకోవచ్చు, ఒక కప్పు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆ నెయ్యితో ఈ లడ్డూలు చుట్టేశాను. చూడండి, ఎంతో మరి బలమైన లడ్డు, చాలా బాగుంటుంది ఈ లడ్డు. తప్పకుండా మీ కిచెన్లో చేసుకోండి. మరి నేను తక్కువ చేశాను, మీరు ఎక్కువ చేసుకోండి. అంతేనండి, రెడీ అయ్యి.